Hi friends, welcome to Mr Challa channel. ఇది వచ్చి తూర్పు ముఖం రోడ్డు, 30 అడుగుల రోడ్డు. ఇది తూర్పు ముఖం ఇల్లు చూడండి, ఇది ఎలా ఉందో. అంటే ఇది వర్క్ జరుగుతూ ఉండదు. వర్క్ జరుగుతూ ఉండబట్టి మీకు ముందుగానే చూపిస్తాను, అంటే ఐడియా ఉంటుంది కదా ఎలా ఏమని. ఇది గేట్ రూము. గేట్ రూమ్లోనే కాంపౌండ్, సేఫ్ కాంపౌండ్ ఇచ్చారు. ఈ స్టెప్స్ కింద వచ్చేసి కామన్ బాత్రూము. వర్క్ జరుగుతూ ఉండదు ఫ్రెండ్స్. ఇల్లు అయితే చూడండి, పియూపి పైన ఈ సైడ్ అంతా కాంపౌండ్ వచ్చేస్తుంది. ఇది ఎంటర్ అవుతానే హాల్. ఇది అంతా వుడ్ వర్క్ జరుగుతుంది, ప్లే గుడ్ సన్మేక్ అంతా. ఇది పూజ గది, ఇది వంట రూము చూడండి. వంట రూమ్ కబోర్డ్స్ కూడా వుడ్ వర్క్ జరుగుతుంది. ఇది బెడ్రూము. బెడ్రూమ్లో కూడా కబోర్డ్ చూడండి, రన్నింగ్ కబోర్డ్స్ వస్తాయి. పైన పియూపి. కలర్స్ అయితే ఏం లేవు, కలర్స్ వేసినాక ఇంకా బాగుంటుంది. ఇది అటాచ్ బాత్రూమ్ ఇది బెడ్రూమ్కి. ఇదంతా హాలు వర్క్.